విజయవాడలో వరద ముంచెత్తిన ప్రాంతాల్లో ప్రభుత్వం జోరుగా సహాయ చర్యలు కొనసాగిస్తోంది. అత్యవసర ఆరోగ్య పరిస్థితుల్లో ఉన్న గర్భిణీలు, చిన్నపిల్లలు, వృద్ధులను ప్రత్యేకంగా బోట్లు తీసుకొచ్చి అక్కడి నుంచి తరలిస్తోంది. సింగనగర్ సహా ఇతర బాధిత ప్రాంత ప్రజలకు ఆహార పొట్లాలు, వాటర్ బాటిళ్లు అందిస్తోంది. ట్రక్కులు, ఇతర వాహనాల్లో ఆహారం అందించే ఏర్పాట్లు చేసినా వందలాది మంది వస్తూనే ఉన్నారు. చూస్తే చూసినంత దూరం బాధితులు కనిపిస్తూనే ఉన్నారు. ఆయా ప్రాంతాల్లో పర్యటించిన మంత్రి అచ్చెన్నాయుడు బాధితులకు భరోసా ఇచ్చారు. ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని చెప్పారు.
ఎవరూ ఆపలేం, అది మన చేతిలో లేదు. విపత్తు వచ్చేటప్పుడు సమర్థవంతంగా ఏ నాయకుడైతే పనిచేస్తాడో ఆ నాయకుడే నిజమైనటువంటి నాయకుడు. ఈ రోజు మా నాయకుడు నిన్నటి నుంచి కనీసం ఒక్క నిమిషం కూడా రెస్ట్ తీసుకోకుండా, సెక్యూరిటీ వాళ్ళు వద్దన్నా సరే అన్ని ప్రాంతాలకి తిరిగి ఎక్కడెక్కడైతే ఫుడ్ కానీ, ఎక్కడెక్కడైతే వాళ్ళు ముంపుకు గురయ్యారో వారికి సురక్షిత ప్రాంతాలకు తరలించడంలో కానీ నిన్నటి నుంచి ప్రయత్నం చేశారు. దీనికి ఇంకా స్టెప్ ముందుకేసి డివిజన్ వారీగా అరవై, అరవై ఒకటి, అరవై రెండు ఈ మూడు డివిజన్లకి నన్ను ఇన్ఛార్జిగా పెట్టారు. ఒక ఇద్దరు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లకు ఇచ్చారు. మా బాధ్యత ఈ మూడు డివిజన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడికి భోజన సదుపాయం కల్పించడం, పిల్లలుంటే పాలు ఇవ్వడం, ఇమీడియట్గా అక్కడి నుంచి వాళ్ళకు కూడా మ్యాపింగ్ చేశాం. ఏ ప్రాంతం వాళ్ళు ఎక్కడ మనం ఏదైతే విడిది కేంద్రం ఏర్పాటు చేశామో అక్కడికి తరలించడానికి కూడా ఒక మ్యాపింగ్ చేసి సిస్టమేటిక్గా ఈ కార్యక్రమాన్ని చేస్తాం. చాలాసార్లు ఇప్పుడు ఏది విమర్శలు చేసుకోవడానికి సమయం కాదు, కానీ గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి కాలువలన్నింటినీ కూడా కనీసం అటువైపు చూడలేదు. దానివల్ల కాలువలన్నీ పూడికిపోయాయి. అదే బుడమేరు కాలువ గత ఐదు సంవత్సరాలు మనం మెయింటైన్ చేయగలిస్తే ఈరోజు ఇంత ప్రమాదం జరిగేది కాదు. అలాగని చెప్పి ఆ ప్రభుత్వం మీద నెపం పెట్టడం కాకుండా తప్పనిసరిగా మేము అన్ని విధాల పౌరులందరికీ కోరుతున్నాను, ఓపికతో సహనంతో ఉండండి. అన్ని విధాల ఈ ప్రభుత్వం మీ గురించి పనిచేస్తుంది. ఎంత వరద వచ్చినా ప్రిపేర్ అవ్వాలి మనం, ఎంత వాటర్ వచ్చినా ప్రిపేర్ అవ్వాలి. అది మన చేతిలో లేదు, ఎంత వస్తుందో మనం ముందు లెక్క కట్టలేం కదా. కాబట్టి వరద ముంపు నుంచి ప్రజలకి ముందు ప్రాణాలు కాపాడాలి, వారికి సకాలంలో భోజన సదుపాయాలు, వారి పిల్లలకి పాలు, మంచినీళ్ళు ఇవన్నీ ఇచ్చి ఇవ్వాలి వీలైనంత వరకు. కేంద్ర ప్రభుత్వం కూడా ఇంత పెద్ద ఎత్తున సహకారం ఉంది. ఇమీడియట్గా హెలికాప్టర్లు కానీ బోట్లు కానీ ఇక్కడ తీసుకు పంపించారు.